Hello all welcome to our channel Jajimalli Fashion World మనం కమింగ్ దివాళీ ఫెస్టివల్కి అయితే న్యూ స్టాక్ అయితే వచ్చేసిందండి అది కూడా బెస్ట్ ప్రైజెస్ విత్ బెస్ట్ క్వాలిటీలో అయితే వచ్చేసింది అండ్ మనం ఒకసారి డ్రెస్సెస్ చూసే ముందు అయితే కొన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి మన ఛానల్లో అవి ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా two thousand five hundred purchase చేస్తే టెన్ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంటుందండి అండ్ మన పేజ్లో ఏ డ్రెస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టెన్ పర్సెంట్ ఆఫ్ మన ఛానల్లో ఏ డ్రెస్ మీదైనా అప్లికబుల్ అవుతుందండి ఓన్లీ ఈ వీడియో అనే కాదు మీరు వేరే వీడియోస్లో చూసిన డ్రెస్సెస్ మీద కూడా అప్లికబుల్ అవుతుంది అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి మంచి రామ గ్రీన్ షేడ్లో వచ్చేసిందండి రేయాన్ ఫ్యాబ్రిక్ ఇది అయితే మనకి రెగ్యులర్ యూస్కి రఫ్ అండ్ టఫ్ యూసెస్కి బెస్ట్ ఆప్షన్ ఇది దీన్ని స్పెషల్ ఏంటంటే మనం దుపట్టా లేకుండా కోఆర్డ్ సెట్లో కూడా యూస్ చేయొచ్చు ఎందుకంటే బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రికే వచ్చింది కాబట్టి లేదు మాకు దుపట్టా ఉంటేనే కంఫర్టబుల్ అనుకున్న వాళ్ళు ఈజీగా త్రీ పీస్లా కూడా యూస్ చేసుకోవచ్చు టూ ఇన్ వన్ ఆప్షన్లో అయితే ఉంది మనకి నెక్ పార్ట్ వచ్చేసి వీ నెక్ షేప్లో వచ్చేసింది జస్ట్ థ్రెడ్ వర్క్ అండి సింపుల్గా రిమైనింగ్ ఆల్ అంతా కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఇది ప్రింట్ పోతుంది అనే టైప్ ప్రింట్ కాదండి మనం rough and tough machine wash చేసేసుకోవచ్చు అండ్ దుపట్టా వచ్చేసి డ్యూయల్ షేడ్లో టై అండ్ డై కాన్సెప్ట్లో అయితే వచ్చేసింది ఈ డ్రెస్ కాస్ట్ జస్ట్ మనకి సెవెన్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేసిందండి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో అవైలబుల్ ఉంది నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి పింక్ షేడ్లో వచ్చేసిందండి డిజైన్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంది ఇది మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది మనం డే అంతా క్యారీ చేసినా ఎలాంటి ఇబ్బంది ఉండదు యోక్ పార్ట్ దగ్గరకు వచ్చేసేటప్పటికి జస్ట్ సింపుల్గా ఇలా వర్క్ ఇచ్చేసారు ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇలా డిజైన్ అయితే వచ్చేసిందండి బాటమ్ వచ్చేసి చక్కగా ప్లెయిన్ బాటమ్ ఇచ్చేసారు ఇలా వచ్చేసింది మనకి దుపట్టా విషయానికి వస్తే ఆల్ ఓవర్ అంతా కూడా జరీ లైన్స్తో వచ్చేసింది దామన్ పార్ట్లో కూడా జరీ లైన్స్ కొంచెం దగ్గర దగ్గరగా వచ్చాయి మనకి ఎక్కువ గాడిగా ఉండద్దు చాలా డి డీసెంట్గా ఉండాలి సింపుల్గా ఉండాలి అనుకునే వాళ్ళు ఈజీగా you can go for this అండి దీని కాస్ట్ వచ్చేసి just nine seventy M to double XL sizes available ఉన్నాయి నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ షేడ్ అండి అసలు ఈ కలర్కు ఉన్న క్రేజే వేరు ఈ కలర్లో ఏ ఎంత స్టాక్ తెప్పించినా కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది డిజైన్ కూడా చాలా యూనిక్గా వచ్చేసిందండి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ ప్రింట్ కాదు హ్యాండ్కి కూడా మనకి ఇలా జస్ట్ ఇలా సేమ్ నెక్ పార్ట్ దగ్గర ఏ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందో సేమ్ అదే వచ్చేసింది అండ్ బాటమ్ వచ్చేసి యాంకిల్ దగ్గర కూడా మనకి ఇలా వర్క్ ఇచ్చేసారండి ఆల్ ఓవర్ అంతా కూడా థ్రెడ్ వర్కే రఫ్ అండ్ టఫ్ పర్పస్ అసలు ఇదైతే వాటికన్ ఫ్యాబ్రిక్ దుపట్టా విషయానికి వస్తే డ్యూయల్ షేడ్లో దుపట్టా వచ్చేసిందండి అండ్ దామన్ పార్ట్లో అయితే మనకి ఇలా జరీ లైన్స్తో హైలైట్ చేశారు చాలా బాగుంది చాలా యూనిక్ లుక్ అయితే ఉంటుంది ఇలాంటివి వేర్ చేసినప్పుడు రెగ్యులర్గా అన్నట్టు కాకుండా కొంచెం డిఫరెంట్ లుక్ అయితే క్రియేట్ అవుతుందండి ఇవి కూడా మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి థౌజండ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది నెక్స్ట్ వచ్చేసి ఇది one type of baby pink షేడ్లో అయితే వచ్చేసిందండి. కలర్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. మనకి నెక్ పార్ట్ దగ్గర వచ్చేస్తే ఆల్ ఓవర్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. ఇది మెషిన్ వాష్ చేసినా కూడా ఏం కాదు. హ్యాండ్ దగ్గర వచ్చేసి జస్ట్ ఇలా ఆర్గాన్జాతో స్కాలప్ ఇచ్చేసి ఇక్కడ క్రోషియా లేస్ వచ్చేసింది. మనం వేర్ చేసినప్పుడు ఏంటంటే ఇక్కడ ట్రాన్స్పరెంట్ లుక్ ఉండి చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ బాటమ్కి వచ్చేసి యాంకిల్ దగ్గర కూడా సేమ్ మనకి హ్యాండ్కి ఎలా అయితే ఇచ్చారో బాటమ్ దగ్గర కూడా సేమ్ అలానే వచ్చేసింది. రిమైనింగ్ అంతా కూడా స్ట్రైట్ కట్ బాటమ్ అండి. మనకి ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్తో వచ్చేస్తుంది. ఇదైతే మీరు లైనింగ్ కూడా చూడొచ్చు. దుపట్టా వచ్చేసి ఆర్గాన్జా విత్ స్కాలప్ అండి. వన్ సైడే స్కాలప్ ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా కూడా థ్రెడ్ థ్రెడ్ బంచెస్లా వచ్చేసాయి. ఇలా రిమైనింగ్ అంతా కూడా సేమ్ ప్లెయినే ఉంటుంది. మనకి ఇది రఫ్ అండ్ టఫ్ పర్పస్కి బెస్ట్ ఆప్షన్ అండి. అండ్ అలాగే మన ఛానల్లో గివ్ అవే రన్ అవుతుందండి. చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రీవియస్ షార్ట్స్లో అయితే అనౌన్స్ చేసాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియోలో ఏది నచ్చినా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి. అండ్ ఇలాంటి బెస్ట్ కలెక్షన్ బెస్ట్ ప్రైజెస్లో మీరు మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.